భీమ్గల్ పట్టణంలో 3వ వార్డు ప్రజలకు నన్ను నమ్మి ఇంత పెద్ద విజయాన్ని అందించిన 3వ వార్డు ప్రజలకు, ఓటర్లకు అందరికీ పాదాభివందనాలు. ఇంత పెద్ద సునీల్ అన్న నేతృత్వంలో, అనిల్ అన్న నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ పిసిసి తన ఆధ్వర్యంలో, మన మోనన్న ఆధ్వర్యంలో, అన్వేషణ ఆధ్వర్యంలో ఇంతమంది హేమాహేమీలు వచ్చి మాకు ఇంత చక్కటి విజయాన్ని అందించిన ప్రజలందరికీ మరియు మా నాయకులందరికీ, మా సురేందర్ అన్న గారికి, వేణన్న అందరికీ, నాతోని మరి నాకు ఎటువంటి బంధుత్వం లేకున్నా కానీ ఏర్గట్ల మన రేంజర్ల గ్రామం నుంచి వచ్చిన నాకంటూ నా వెన్నంటే ఉంటూ 15 రోజుల నుంచి నాకు సహాయం అందించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. నేను ప్రతి ఒక్కరికి, మా 3వ వార్డు సభ్యులకు నేను ప్రతి ఒక్క పని చేసి చూపిస్తానని మనస వాచ కర్మణ మీకు విజ్ఞప్తి ఆజ్ఞ ఇస్తున్నాను.